ప్రస్తుతం తెలంగాణలో hydra వ్యవహారం తీవ్ర చర్చనీయాంశం అవుతున్న సంగతి తెలిసిందే. చెరువులను ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఎవరు నిర్మాణాలు చేసినా ఏమాత్రం ఉపేక్షించేది లేదంటూ hydra విరుచుకుపడుతుంది. ఉదయాన్నే బుల్డోజర్లతో అక్కడ వాలిపోతుంది. మధ్యాహ్నానికి పని పూర్తి చేస్తున్నట్లు పరిస్థితి. ఈ సమయంలో రేవంత్ సర్కార్పై పలు వర్గాల నుంచి ప్రశంసల జల్లులు కురుస్తుండగా ఇంకొంతమంది మాత్రం భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ వ్యవహారంపై ఇప్పటికే స్ట్రాంగ్గా రియాక్ట్ అయిన రేవంత్ రెడ్డి అధర్మంపై ధర్మం గెలవాలంటే యుద్ధం అనివార్యం అన్నట్లుగా వ్యాఖ్యానించారు. ఈ క్రమంలోనే తాజాగా మరోసారి hydra వ్యవహారంపై సీఎం ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సచివాలయంలో మీడియాతో నిర్వహించిన చిట్చాట్లో ఆయన పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇందులో భాగంగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఎవరు నిర్మాణాలు చేసినా కూల్చివేస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి మరోసారి స్పష్టం చేశారు. ఈ సందర్భంగా స్పందించిన రేవంత్ hydra దూకుడు ఆగదన్నట్లుగానే స్పందించారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్, చెరువులు, నాలాలపై కూల్చివేతలకే తొలి ప్రాధాన్యమిస్తున్నట్లు తెలిపారు. hydra కూల్చివేతలు మొదలుపెట్టిందే కాంగ్రెస్ నేత పల్లంరాజు నుంచని ఆయన క్లారిటీ ఇచ్చారు. ఈ విషయంలో పార్టీలతో సంబంధం లేదని స్పష్టం చేశారు. కేటీఆర్ తన ఫామ్ హౌస్కి అనుమతి సర్పంచ్ నుంచి తీసుకున్నట్లు చెబుతున్నారని, సర్పంచ్లు ఎలాంటి అధికారిక అనుమతులు ఇవ్వరని రేవంత్ తెలిపారు. అసలు జన్వాడ ఫామ్ హౌస్ లీజుకు తీసుకున్నట్లు ఎన్నికల అఫిడవిట్లో కేటీఆర్ ఎందుకు ప్రస్తావించలేదని ప్రశ్నించారు. ప్రజా ప్రయోజనాల కోసమే కూల్చివేతల్ని పునరుద్ధరించారు. ఈ నేపథ్యంలోనే తన కుటుంబం కబ్జా చేసినట్లు కేటీఆర్ చూపిస్తే దగ్గరుండి కూల్చివేయిస్తానని రేవంత్ స్పష్టం చేశారు. ముప్పై ఏళ్ల కింద కట్టిన అక్రమ నిర్మాణాలైనా సరే hydra చర్యలు తీసుకుంటుందని, ఈ విషయంలో హరీష్ రావు సిద్ధమైతే ఆయన నేతృత్వంలోని చెరువుల అక్రమాలపై నిజ నిర్ధారణ కమిటీ వేస్తామని రేవంత్ తెలిపారు.